హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు సంబంధించి ముఖ్యమైన అలర్ట్ రావడం జరిగింది. అక్టోబర్ 30 వరకు మాత్రమే మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు, మంత్రులు లబ్ధిదారులకు కొత్త స్మార్ట్ కార్డులను అయితే పంపిణీ చేయడమే జరిగింది. అందులో అక్షర దోషాలు, ఇతర తప్పులు రావడమే జరిగిందన్నమాట. రేషన్ కార్డుదారులు దీంతో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. తమ పేర్లు, వయసు, ఇంటి నెంబర్లు స్మార్ట్ రేషన్ కార్డులో తప్పుగా ప్రింట్ చేశారని వాళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం. ఈ నేపథ్యంలో స్మార్ట్ రేషన్ కార్డులో సవరణలు చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించడం జరిగింది. ప్రస్తుతం జారీ చేసిన స్మార్ట్ కార్డులో ఏవైనా పేర్లలో తప్పులు సరిచేసుకోవడం, మార్పులు చేర్పులు చేసుకునేందుకు వచ్చే నెల 30వ తేదీ వరకు సమయం ఇస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా వెల్లడించడం జరిగింది. సో ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డులో పేర్లు కానీ, వయసు కానీ, ఇంటి పేరు కానీ ఏదైనా తప్పులు జరిగినట్టయితే అక్టోబర్ 30 వరకు అయితే మీరు సర్చ్ చేసుకునే అవకాశం అయితే ఉంది.